మరి జగిత్యాల పాత్రికేయ మిత్రులకు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు మనం ఒక ప్రెస్ క్లబ్ భవనాన్ని నిర్మించి ఇచ్చాం. అదేవిధంగా కొంతమంది అర్హులైన పేద జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లలో ఇండ్లు వచ్చినాయి. ఇంకా కొంతమంది అర్హులు ఉండిరి. దానికి ఒక ఉదాహరణ చెప్తా. 2 రోజుల క్రితం ఒక జర్నలిస్టుకు హార్ట్ ఆపరేషన్ విషయం మీకు తెలుసు. వారు అర్హులు పూర్తి స్థాయిలో ఓ ప్రభుత్వ క్వార్టర్లో క్యాంపులో ఉంటున్నాడు. మేరకు ఘర్ నహీ, మరి అదేదో ఖాళీ చేయమంటున్నారు, అక్కడ బిల్డింగ్ వస్తుందని చెప్పి అన్నారు. మరి నువ్వు ఎందుకు అప్లై చేసుకోలేదు పోయి అంటే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వస్తాయని చెప్పి నేను అప్లై చేసుకున్నాను. ఇంతకుముందు కోరుట్ల కాడ ఎట్లయితే చెప్పినో ప్రభుత్వ స్థలాలు ఇచ్చినాం, ఇల్లు కట్టించినామని చెప్పి గర్వంగా చెప్తున్నారు. చాలా సంతోషం. ఇక్కడ కూడా జగిత్యాల నేను ప్రభుత్వ స్థలాలలో ఇల్లు రెడీగా ఉన్నాయి తీసుకోమని చెప్పిన మాట వాస్తవం కదా అని చెప్పి ఈ వేదిక ద్వారా అడుగుతున్నా. నాకు ఒక దురదృష్టం ఏంటంటే నేను మొదటిసారి ఓడిపోయినా, పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయినా. నేను చేసింది ప్రాంతీయ పార్టీ. మంచి జరిగితే పెద్దల ద్వారా, ఇంతకుముందు చెప్పినట్టు ప్రెస్ క్లబ్ పెద్దల ద్వారా వచ్చింది సంజయ్ అన్న. ఏదైనా జరగకపోతే ఎందుకు ఆగిందో అని బట్టగాల్సి నా మీద పడాలి. అది నాకు జరుగుతూ ఉన్నది, జరిగింది. అందుకే ఇప్పుడు నేను కూడా జాతీయ పార్టీతో కలిసి పనిచేస్తాను. అంటే రాజకీయాలకు పోవద్దు అనుకున్నా కానీ మాట్లాడినప్పుడు మనందరూ విజ్ఞులు ఉన్నారు, కొద్దిగా జవాబు చెప్పక తప్పదు మరి. కాబట్టి ఈ విషయాన్ని నేను మాట్లాడినా దయచేసి క్షమించాలి, కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ పోదలుచుకున్నాను. గారు హెల్త్ స్కీమ్ అయిపోయిందన్నారు. నేనంటే కంటి డాక్టర్గా హెల్త్ ఇన్సూరెన్స్ కింద ఈ మధ్యలో కూడా ఆపరేషన్ చేసిన. మరి ఎక్కడ ఆగిపోయిందా అని ఇప్పుడే ప్రతిమ హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ వాళ్ళకి అడిగితే చాలా క్లియర్గా చెప్పారు. జేహెచ్ఎస్ అనేది it is in force. అన్ని ఆరోగ్యశ్రీ ఉన్న ఆసుపత్రులు, అది అపోలో రీచ్ కావచ్చు, ప్రతిమ కావచ్చు, చెంబడి కావచ్చు, జగిత్యాల నారాయణ కావచ్చు, సంజయ్ కుమార్ కావచ్చు, అన్ని చోట్ల కూడా హెల్త్ కార్డులు పనిచేస్తున్నాయని చెప్పి వేదిక ద్వారా ఒకసారి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. సవినయంగా మనవి చేసినవి కాదు, మీకు ఏనాడైనా అవసరం ఉంటే ఒక డాక్టర్గా, that I'm senior doctor, మీ అందరికీ తెలుసు, నా గురించి నేను చెప్పేది ఏం లేదు. నాకున్న సత్సంబంధాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డాక్టర్లతోటి తప్పకుండా ఆ వైద్యం విషయంలో నా వంతుగా పూర్తి సాయం చేస్తాం. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ అప్పుడు సహకరించలేదు, ఇప్పుడు కూడా చేస్తలేరు. అవి కొన్ని వదిలేస్తే తప్పకుండా ఈ స్కీమ్లు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఎక్కడ కాంట్రవర్సీకి పోకుండా మరి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎంతోమంది ప్రముఖులను మనం చూసినాం. ఆ ప్రెస్ క్లబ్లో ఒక ముఖ్య కార్యక్రమం అయినప్పుడు దాదాపు నేను కూడా 99లో 2000లో అప్పుడు నేను వెళ్ళినా, అప్పుడు అమర్ గారు, రాహుల్ గారు వాళ్ళందరూ ఇవాళ హైదరాబాద్లో పెద్దలు ఉన్న వాళ్ళు మన కరీంనగర్ జిల్లా నుంచే వెళ్ళిన వాళ్ళు, పోతూరు వెంకటేశ్వరరావు గారు కావచ్చు, రామచంద్రమూర్తి గారు కావచ్చు, వాళ్ళందరూ కొంచెం పెద్ద నాయకులతో మాట్లాడుతున్నప్పుడు నేను పక్కన నుండి చూసే భాగ్యం ఆ కుటుంబంలో జర్నలిస్ట్ కాబట్టి నాకు కలిగింది. సో వాళ్ళతో పాటు ఇక్కడ మీలాంటి సీనియర్ జర్నలిస్టులు, యువకులు అందరితో కలిసి పనిచేస్తా ఉన్నా. నిరంతరం ఒక శాసనసభ్యుడిగా గెలిచిన నేను అన్ని విధాలు సహకరిస్తా. ఇండ్ల విషయంలో ఎట్లయితే అక్కడ చేసిందో ఇక్కడ ఆల్రెడీ రెడీ ఉన్నాయి, అలా అడ్డపడేది ఏం లేదు, పోడబడేది ఏం లేదు. అందరితో పాటు నేను సిద్ధంగా ఉన్నా, దాంట్లో ఎక్కడ ఆలోచన లేదు. ఇంకొక విషయం, ఎమ్మెల్యే చేయొచ్చు అన్నారు. అన్న దయచేసి పోయిన ప్రభుత్వం కంటే ముందు నుంచే అసైన్మెంట్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే లేరన్నా, అది కలెక్టర్లకు వాళ్ళకి ఇచ్చారు. అక్కడ కలెక్టర్లు సిరిసిల్లలో అక్కడ ఉన్న నాయకుల గురించి తెలుసు, వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన నాయకులు టకా టకా వేములవాడ కాడ సిరిసిల్లని ఇచ్చారు. నేను కూడా కాగితాలు చూసినా మెదక్లు ఇచ్చారని మీరు చెప్తా ఉన్నారు. కానీ వేరే చోట మరి కలెక్టర్లు ధైర్యం చేయలే. రమణన్న మేము అందరం కూడా ఈశ్వర్ గారు అప్పుడు కూడా ట్రై చేసినాం. మళ్ళీ లక్ష్మణ్ కుమార్ గారు మేము కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. జగిత్యాల వరకు మాత్రం ఇక్కడ ఉన్న కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినా నేను పేరు చెప్పదలుచుకోలేదు. నేను ఇంతకుముందు చెప్పిన సోదరుడు అర్హుడు, కానీ స్థలాలు స్థలాలు అనే దాని మీద కొంతమంది అప్లై చేసుకోలేదు. ఇయ్యాలంటే 800 ఇండ్లు కట్టి పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వడానికి రెడీగా ఉన్న ఏకైక నియోజకవర్గం ఇంకా జగిత్యాలనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అర్హులైన పేద జర్నలిస్టులు అప్లై చేసుకోవచ్చు, ఇచ్చే అవకాశం ఉన్నదని చెప్పి ఇంతమంది రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల మధ్యలో ఈ విషయాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. జై తెలంగాణ. మీ జర్నలిస్టులు అందరూ కూడా నిరంతరం అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
వారు మాట్లాడిన విషయం కూడా మాకు రాంప్రసాద్ అన్న చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా అన్న, ఇప్పుడు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వేదికపై పెద్దలు అందరం కూడా మా జర్నలిస్టులకు సంబంధించిన న్యాయమైన సమస్య విషయంలో పూట రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ న్యాయమైన సమస్య విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీరు ఏదైతే కోరుకుంటున్నటువంటి హెల్త్ కార్డు విషయంలో కానీ, మీకు ఇళ్ల స్థలాల విషయంలో కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా 100కి 100% బాధ్యత వహిస్తాము. ఎక్కడ కూడా మేము విస్మరించామన్న విషయాన్ని కూడా సవినీగా మనవి చేసుకుంటూ నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులందరూ కూడా, ఎందుకంటే మీ ఇబ్బందులు మీ కష్టాలు దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళం కాబట్టి ఈరోజు ఇంత అడ్వాన్స్ సోషల్ మీడియా, ఆ డిజిటల్ మీడియా మరి ఉన్న పరిస్థితుల పట్ల ప్రింట్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టుల యొక్క ఇబ్బంది కానీ, ఆ యాజమాన్య పరంగా ఇబ్బందులు కానీ మరి దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళంగా మీకు మినిమం అడిగేది ఏంది? హెల్త్ పరంగా హెల్త్ కార్డు, ఇండ్ల స్థలాలు, ప్రభుత్వ పరంగా మీకున్నటువంటి ఏదైతే మీకు రావాల్సినట్టు రాయితీ విషయంలో మీరు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మీరందరి తరపున ఇక్కడ వేదికపై మేమందరం ఉన్నాం, నాయకులందరం పార్టీలకు అతీతంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి తప్పకుండా ఈ విషయాన్ని మేము తీసుకెళ్లి వారి ద్వారా పాజిటివ్గా ఆలోచన పరంగా ఏదైతే నిర్ణయం జరిగే విధంగా మా బాధ్యత నిర్వహిస్తామన్న విషయాన్ని మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనవి చేసుకుంటూ, గతంలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం ఏదైతే వారిపై నిరాదీక్ష చేసినప్పుడు ఆ రోజు ప్రతిపక్ష పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు పోయి మాట్లాడినప్పుడు సంజయ్ కుమార్ గారు కూడా వచ్చినాం. దయచేసి మా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఏది చేసినా ఒక మాట చెప్పిండు రాంప్రసాద్ అన్న, రాష్ట్ర హైదరాబాద్ మహానగరం లోపల ఇండ్ల స్థలాలు ఇచ్చిందన్న, ఎప్పుడు ఇచ్చినా కాంగ్రెస్ కానీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చిండు తప్ప ఇంకెప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వలే. మొన్న కూడా 1100 మందికి గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించిన సందర్భంలో పట్ల సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చి ఆ ఇళ్ల స్థలాలు ఆగిపోయిన విషయాన్ని కూడా మరి రాష్ట్ర నాయకత్వం కూడా చెప్పడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా హైదరాబాద్ మహానగరంలో జర్నలిస్ట్ సోదరులకు ఇళ్ల స్థలాల విషయంలో పట్ల ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే సుప్రీంకోర్టు సంబంధించిన విషయంలో ఆగిపోయినప్పటికీ ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మా జర్నలిస్ట్ సోదరులను ఆదుకునే బాధ్యత పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడ పెద్దలందరూ చెప్పిన మా రమణ గారు పెద్దలు, మాజీ ఎమ్మెల్సీ గారు చెప్పిండ్రు, మా మంత్రి వారి యొక్క నేతృత్వంలో కాదన్నా మంత్రిగా మీ అన్నగా మీ తమ్ముడిగా మీ వెంటుంటా, ముఖ్యమంత్రి గారిని ఒప్పించే విషయాలు మనం అందరం కలుద్దాం, పెద్దలు జీవన్ రెడ్డి గారిని కూడా ఎంబడి తీసుకెళ్దాం, తీసుకెళ్ళి మనకు న్యాయమైనటువంటి సమస్య జగిత్యాల జిల్లా అంటే పోరాటాల గడ్డ. ఇక్కడ కరీంనగర్ జిల్లాకెళ్ళి ఏదైనా కూడా ఏ ప్రభుత్వం ఉండాలన్నా ఏ ప్రభుత్వం ఇబ్బందుల పాలన్నా కరీంనగర్ జిల్లానే జర్నలిస్టులకు కానీ రాజకీయ నాయకులకు కానీ చైతన్యమైనటువంటి జిల్లా. ఎక్కడికైనా వెళ్ళైతే అమ్మ కరీంనగర్ జిల్లా, అమ్మ కరీంనగర్ జిల్లా, ఎక్కడికైనా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అన్ని విధాల చైతన్యవంతున్నటువంటి జిల్లా కరీంనగర్ జిల్లా. ఇలా దేశాల్లో ఉన్నతమైన చదువుకుంటున్న డాక్టర్స్ కూడా ఎవరన్నారంటే మన కరీంనగర్ వాళ్ళు. ఈరోజు ఉన్నతమైనటువంటి ఇవాళ వేదికపై మా సంజయ్ కుమార్ కోరుట్ల డాక్టర్ గారు కానీ, మన ఈ సంజయ్ కుమార్ డాక్టర్ గారు కానీ, మరి వీరందరం కూడా ఈ జిల్లాకు సంబంధించిన గొప్పగా పేరు వచ్చే విధంగా ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత నిర్వర్తిస్తున్న సందర్భంలో పట్ల ఈరోజు ప్రపంచ దేశంలో జ్యుడిషియల్ పరంగా ఏదైతే మీ జర్నలిజం పరంగా ఒక ప్రజాస్వామ్యానికి ఒక పెద్దగా గొప్పగా అండగా ఉండేటువంటి మీకు అండగా ఉండే బాధ్యత ప్రభుత్వాన్ని అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారి దృష్టికి జగిత్యాల జిల్లా కరీంనగర్ జిల్లా పక్షాన మీరు న్యాయమైన కోరిక విషయంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రి గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నారు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఎక్కడ కూడా మీకు ఇబ్బందుల కష్టాల లోపల మేము ఎక్కడ కూడా వెనక్కి కాలేయమైన విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ మరి ఇంత ఇష్టలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పిలవగానే మా కోరికను మన్నించి విచ్చేయడంతో పాటు మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి మీకు నేను భరోసా ఇస్తున్నా, మీ హక్కులన్నీ సాధించుకునే దిశగా నేను ప్రయత్నం చేస్తానని మాకు భరోసా ఇచ్చిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, రమణన్న గారికి మీరు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మా